వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిర్వహించిన ప్రెస్ మీట్లో ఈనాడు పత్రికపై విరుచుకుపడటం జరిగింది. ఈనాడు పత్రిక మొన్న ఈ మధ్య seki ఒప్పందంపై సన్మానం జరిగింది అనే శీర్షికను మొదటి పేజీలో ప్రచురించడం జరిగింది. ఈ వార్తను చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి ఈనాడు పత్రికపై సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. నిజానిజాలు తెలుసుకోకుండా, విలువలు లేకుండా అబద్ధపు రాతలతో ఇలాంటి పత్రికలను ఎలా వీళ్ళు నడుపుతున్నారో అర్థం కావట్లేదు. ఈనాడు పత్రిక వచ్చేసి టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ అని జగన్మోహన్ రెడ్డి సంచలనమైన కామెంట్స్ చేయటం జరిగింది. seki ఒప్పందం ఎప్పుడు జరిగింది, seki ఒప్పందంలో ఆ డైరెక్టరు ఎప్పుడు ఆయన జాయిన్ అవటం జరిగింది, ఈ విషయాలేమీ తెలియకుండానే seki ఒప్పందంపై సన్మానం జరిగిందని నా ఫోటోను ప్రచురించారు. ఇలాంటి మనుషులు అసలు ఎందుకు భూమిపైన పుడతారో కూడా అర్థం కావట్లేదు. నిజానిజాలు తెలియజేయాల్సిన ఒక పత్రిక, నిజానిజాలను తెలియజేయాల్సిన ఒక మీడియా యాజమాన్యం ఈరోజు అబద్ధపు రాతలతో, నీచమైన రాతలతో, దిగజారిపోయిన రాతలతో, విలువలు లేకుండా, విశ్వసనీయత లేకుండా అబద్ధాలను వడ్డిస్తున్నారు. వీళ్ళు రాసే రాతల వల్ల సమాజంలో మీడియా ప్రతినిధులకు ఉన్న గౌరవం కూడా తగ్గిపోతుంది. ఈ ఈనాడు పత్రిక టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ అని సంచలనమైన కామెంట్స్ చేయటం జరిగింది. అసలు seki ఒప్పందం ఎప్పుడు జరిగింది, ఎప్పుడు ఆ సీఎంఓ నియామకం జరిగింది అనే నిజానిజాలు కూడా తెలుసుకోలేకుండా డిసెంబర్ 1వ తేదీ 2021లో seki ఒప్పందం కేంద్ర ప్రభుత్వంతో జరిగింది. 2023లో రామేశ్వర అనే వ్యక్తి డైరెక్టర్గా అక్కడ సెకీలో జాయిన్ అవటం జరిగింది. మేము 2021లోనే సెకీతో ఒప్పందం చేసుకుని 4 రూపాయల 60 పైసలున్న యూనిట్ ధర 2 రూపాయల 49 పైసలకే మేము కొనుగోలు చేయటం కూడా జరిగింది. దీనివల్ల దాదాపు 89 లక్షల కోట్లు 30 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. సంవత్సరానికి 3,900 లెక్కన ఆదాయాన్ని మేము సంవత్సరానికి మిగిల్చాము ఈ seki ఒప్పందంతో. నిజానిజాలు తెలుసుకోకుండా, విలువలు లేకుండా ఈనాడు పత్రిక ఇలాంటి అబద్ధపు రాతలతో జనాల్లో ముందుకెళ్లాలని చూస్తూ ఉంది, జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటువంటి కరపత్రికలు అసలు మీడియాలో టిష్యూ పేపర్ లాంటివి. ఇటువంటి అబద్ధపు రాతలతో వచ్చిన ఏ పత్రిక అయినా కూడా ఇంతేను. నిజానిజాలను మీడియా ప్రతినిధులు జనాలకు తెలియజేయాలి. అలా తెలియజేయకుండా chandrababu నాయుడికి అమ్ముడు పోయి నీచపు రాతలు రాస్తూ ఉంటే అసలు వీళ్ళు మనుషులేనా, ఛీ అంటూ జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది.